ఉన్న వెస్ట్రన్ కమోడ్ని తీసి ఇండియన్ కమోడ్ పెట్టి దోవలు మరింతగా అక్కడ అభివృద్ధి అయ్యేలాగా చూసి, టేబుల్ లేకుండా మంచం లేకుండా నేల మీద పడుకోమని మరి ఒక టెర్రరిస్ట్ ఖైదీకి పెట్టినన్ని కష్టాలు మరి ఆ మహానుభావుడికి పెట్టాలని చెప్పి మరి చూశారు. ఆయన మరి గతంలో చెప్పుకోవాలా, మొన్న ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు. మరి ఎంత దారుణం, అటువంటి వ్యక్తికి, రాష్ట్ర ప్రజలకు 14 సంవత్సరాలు సేవ చేసిన వ్యక్తికి ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ట్రీట్మెంట్, ఒక ఎంపీగా నన్ను ఎంత దారుణంగా ట్రీట్ చేశాడో అంతకంటే దారుణంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని కేవలం కక్షతో అలా ట్రీట్ చేసిన వాడిని మనిషి అనాలా, మృగం అనాలా, జగన్ అనాలా, ఏమనాలి? మరి అటువంటి వ్యక్తిని, అటువంటి రాక్షసుణ్ణి మనం సమిష్టిగా ఎదుర్కొని ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలించాలి అని ఒకే ఒక సంకల్పంతో తన స్వలాభాన్ని, రాజకీయ ఆపేక్షల్ని అన్నీ కూడా ప్రజల కోసం పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఇది విజయవంతం అవ్వాలి అంటే మనకి కేంద్రం సహకారం కూడా అవసరం. ఏమో జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభ సభ్యులు ఎక్కువ ఉన్నారు అని అపోహలు ఉన్నాయి, కలుస్తారో లేదో అని. అయినా సరే పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకుని, గతంలో నా ప్రయత్నాలు నేను చేశాను, బట్ అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ మనం అద్భుతమైన విజయాన్ని సాధిస్తున్నాం అని చెప్పి ఇప్పుడు ఆ రాక్షసుని రాజకీయంగా అంతమొందించే దిశగా ఉన్నారంటాం. ఎంత చెప్పుకున్నా తక్కువే. అంకురార్పణ జస్ట్ థాట్గా మ్యాక్సిమం కృషి, చంద్రబాబు నాయుడు గారి సంకల్ప దీక్ష, ఇవన్నీ కలగలిపి ఈ కూటమి ఈరోజు అత్యద్భుతమైన విజయాన్ని సాధించే దిశగా ముందుకు వెళ్తుంది. బట్ ఈ ముగ్గురి సంకల్పం సరిపోదు. ఈ ముగ్గురికి మనందరి సంకల్పం కూడా, ప్రతి ఓటరు సంకల్పం కూడా కలవాలి. మనం వీళ్ళందరితోటి మాట్లాడుకుని ఒక అత్యద్భుతమైన విజయాన్ని మనం అందించి ఈ నాయకులకి మనం కోరుకుంటున్నది ఏమిటి మీ దగ్గర నుంచి, ఎందుకు మేము మీకు ఇంత సపోర్ట్ చేసాం, మీరు రాత్రి పగలు పనిచేయండి. జగన్మోహన్ రెడ్డి లాగా కొంపలో కూర్చుంటున్నారు, ఒక్కసారి అసలు బయటకు వచ్చిన పాపాన పోలా, వస్తే చెట్లు నరుకుడు, ఏ రకరకాల విన్యాసాలు తప్ప ఏనాడు ప్రజల్లోకి రాని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారు, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరుంటే వాళ్ళు ఇక్కడ పనిచేస్తారు, నేను పనిచేస్తాను.